తెలంగాణ రాష్ట్ర మహిళా అధ్యక్షాలని అన్నజత్ గారు మాట్లాడుతున్నాం మరి బీజేపీ బండి సంజయ్ మాట్లాడిన మాటలు ఆయన పరిస్థితి తప్పిందని మేమే అనుకుంటున్నాము ఏమంటున్నాడంటే ఇల్లు అంటే ఇలాడట రేషన్ కార్డు మీద రేవంత్ రెడ్డి ఫోటో ఉంటే రేషన్ కార్డు కార్డు చేశాడట మేము ఇస్తున్నాము మోడీ నుంచి మీరు పాట పాడేది తెలంగాణ సీఎంది ఎవరైనా ఇంద్రమ ఇండ్లు అంటే ఇల్లు కట్టు రేషన్ కార్డు మీద రేవంత్ రెడ్డి ఫోటో ఉంటే కట్టు మరి ఇట్లా ఎందరినీ ఎవరిని మోసం చేయదలుచుకున్నారు మీరు రాజ్యాంగం రాసింది మర్చిపోతున్నారా తెలంగాణలో సీఎం ఉన్నప్పుడు తెలంగాణ నడుస్తుంది కానీ మీ కేంద్రం ఏం నడుస్తుంది మరి నేను క్వశ్చన్ వేస్తున్నా దానికి సమాధానం చెప్పాలా ఇట్లా మీరు మీరు పోట్లాడుకొని నిరుపేద ప్రజల్ని మోసం చేయాలనుకుంటున్నారా మరి కొట్లాడితేనే కదా వచ్చింది తెలంగాణ కూడా కొట్లాడితేనే వచ్చింది కదా మరి పదేళ్ళ పరిపాలన కేసీఆర్ ఫోటోనే ఉన్నది కేసీఆర్కి గౌరవించు మరి అప్పుడు మాట్లాడని బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి ఫోటో ఎట్లా తింటావు రేవంత్ రెడ్డి తెలంగాణ సీఎం అయ్యా నీకు మాట్లాడడానికి కొంచెం ఒక ఎంపీ మాట్లాడడానికి కూడా ఒక ఆలోచన ఉండాలా ఈ ఆ మాట అన్నందుకు నువ్వు తెలంగాణ ప్రజలందరికీ కూడా క్షమాపణ చెప్పాలా లేకపోతే నువ్వు మున్సిపల్ ఎలక్షన్లో నీ పోటీ ఎవరైతే చేస్తారో వాళ్ళందరినీ ఖచ్చితంగా అన్ని పాటలు అడ్డుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తున్నాను మరి అట్లాగే మన మహేష్ గౌడ్ గారి గురించి కూడా మా పార్టీ తరఫు నుంచి సోనియమ్మ ఇచ్చిన ఆర్డర్ కాపీ కూడా తీసుకొని పోతే ఆయన